Philippines కానీ బల్గేరియా ఇట్లాంటి కొన్ని కొన్ని ప్రదేశాల్లో, ఆమ్స్టర్డామ్ ట్రాన్స్జెండర్స్కి కూడా ప్రత్యేకించి కొన్ని ఉద్యోగాలు ఉంటాయి అక్కడ. అంటే బేసిక్గా కొన్ని పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్లో మేల్ ఫీమేల్తో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహిస్తూ ఉంటారు. మనం చాలా నేషనల్ టీవీస్లో కూడా చూసాం, ట్రాన్స్జెండర్స్ కానీ గే ఆర్ ఈ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు యాంకర్స్గా కూడా ఉన్నారు అండ్ ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలోనూ ఉన్నారు. మనం మళ్ళీ మలయాళం సీజన్ బిగ్ బాస్ చూస్తే అందులో కూడా తీసుకుంటారు చాలామందిని. ఈ రీజన్ ఏంటంటే థర్డ్ జెండర్కి కూడా ఒక గుర్తింపు అనేది ఉండాలి. మొన్నటి వరకు ఏంటంటే స్త్రీ పురుషులు సమాన హక్కులని కొట్లాడాం. ఇప్పుడు స్త్రీ పురుషులు ఈక్వల్గా అరే పర్లేదు అన్ని రంగాల్లో ఉన్నారనే టైంలో ఒక థర్డ్ జెండర్ని మాత్రం చాలామంది వదిలేశారు. వాళ్ళు ఇంకా కూడా భిక్షాటన చేస్తూ యాచకుల్లాగానో లేకపోతే ఇంకేంటో ఇంకేంటో 10కి 20కి ఇంకేవేవో పనులు చేసుకుంటూ వాళ్ళు అలా బ్రతుకుతూ ఉన్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఫస్ట్ టైం వీళ్ళ మీద దృష్టి పెట్టింది. లాస్ట్ టైం ఏం చేశారు అంటే చాలామందికి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పెట్టడం జరిగింది, వాళ్ళకు కూడా కొంచెం వేతనం ఇచ్చి. కొంతమంది ఎన్జిఓలకు కూడా అప్పచెప్పేసి వీళ్ళకి ఏదన్నా ఒక దాంట్లో శిక్షణ ఇవ్వండి అంటే ఎడిటింగ్ అనో, గ్రాఫిక్ డిజైనింగ్ అనో, వెబ్ డిజైనింగ్ అనో ఇట్లా కొంచెం సాంకేతికంగా అంటే కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళకి కంప్యూటర్ రంగంలో 4-5 రకాల శిక్షణలు ఇచ్చారు. చదువు కూడా లేని వాళ్ళు మరి వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలి కదా, వాళ్ళకి కొంతమందికి మాట్లాడడం వస్తే చాలు యాంకర్లుగాను తీసుకున్నారు. అండ్ ఇంకొంతమందికి అంటే స్కిల్ బేస్డ్ ప్లేస్మెంట్స్ ఉంటాయి మోస్ట్లీ, దాని కొన్నిటికి చదివే అక్కర్లేదు, ఆ పని ఏంటో తెలిస్తే చాలు. ఇప్పుడు మనకి హైదరాబాద్ మెట్రోలో 20 మంది ట్రాన్స్జెండర్లను నియమించారు రెగ్యులర్ స్టాఫ్. మామూలుగా ఇప్పుడు మనకి మెట్రోకి వెళ్ళినప్పుడు కింద నుంచి పై వరకు మన ట్రైన్ ఎక్కేంత వరకు ఎన్నెన్ని సర్వీసులు అయితే ఉంటాయో వాటిళ్లలో ఇప్పుడు విధులలో ఓ 20 మంది ట్రాన్స్జెండర్స్ని పెట్టారు. వీళ్ళు కూడా మీకు రకరకాల సేవలు చేస్తారు. బ్యాగేజ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా ఎక్కాలి, ఏం చేయాలి, ఏంటి, ఏ కోచ్ మహిళలు, ఏ కోచ్ పురుషులు, ఏ కోచ్లో ఇవన్నీ A to Z మన ప్రయాణం సౌకర్యవంతంగా ఉండడానికి కావాల్సిన సహాయ సహకారాలన్నీ వీళ్ళు చేస్తారు. సో ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మహిళలకే కాదు, బోల్డన్ని పథకాలు మహిళలకి, బోల్డన్ని పథకాలు పురుషులకి, రిటైర్ అయిన వృద్ధులకి, వికలాంగులకి, ఇట్లా అందరికీ ఏవో ఒకటి ఉన్నాయి. థర్డ్ జెండర్ మామూలుగా ఈ ట్రాన్స్జెండర్స్ వాళ్ళకి మాత్రం అసలు ఏమీ లేవు. పాపం వాళ్ళు ఓట్లు మాత్రం వేస్తారు. ఓటర్ ఐడి కార్డ్ అయితే ఉంది మొన్నటి వరకు, అంతకుముందు అది కూడా ఉందో లేదో నాకు తెలియదు, బట్ ఈ పీపుల్ are voting. ఇట్లాంటి టైంలో ఇలాంటి వాళ్ళని కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది. Not only ఇక్కడే కాదు, ఈవెన్ బ్లైండ్ పీపుల్ ఉంటారు. కొన్ని ఛానల్స్లో వాళ్ళు న్యూస్ ఛానల్స్ చదవడం చూసాం. కొన్ని KFC లాంటి అవుట్లెట్స్లో మాటలు రాని వాళ్ళు, కనబడని వాళ్ళు ఉద్యోగాలు చేయడం చూసాం. అంటే అట్లాంటి వాళ్ళకు కూడా ఏదో ఒక పని కల్పించాలి. వాళ్ళలో కూడా బోల్డ్ అంత టాలెంట్ ఉంటుంది. The blind people మనం కళ్ళుండి అన్నీ చూస్తాం, వాళ్ళ కళ్ళు లేకుండా చాలా సూక్ష్మగ్రహులు అంటారు. ఏంటో ఈజీగా చెప్పేస్తూ ఉంటారు, నాలెడ్జ్ కూడా చాలా ఉంటుంది. సేమ్ అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా ఒక టైప్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళు ఏదైనా చేయగలరు. చాలామంది ఏం చేశారంటే ఇక హైదరాబాద్ పుణ్యవాన్ని చాలామంది జోగినీలుగా తయారయ్యారు. పోనీ ఏదో రకంగా సంపాదించుకుంటున్నారు. బట్ ఒక విలువలతో కూడినటువంటి ఒక ఉద్యోగం వాళ్ళకంటూ ఉంటే వాళ్ళ జీవితం కూడా బాగుపడుద్ది, యాచకులుగా ఉండరు, సమాజంలో అడుక్కు తినాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకు ఒక స్టేటస్, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఇవన్నీ ఉండాలన్న సంకల్పంతో తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళని ఒక 20 మెంబర్స్ని దీంట్లో పెట్టింది. అండ్ ఆల్మోస్ట్ ఇంకా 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 కూడా చదువు రాని వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా సెక్యూరిటీ ఫోర్స్లోనో, ఈవెన్ హౌస్ కీపింగ్ లేదా మాల్స్లోనో ఆర్ హోటల్ మేనేజ్మెంట్లోనో పెడితే, ఈవెన్ వెయిటర్స్, స్టివార్డ్స్ బోల్డంతమంది ఏదో ఒకటి గౌరవంగా నువ్వేం చేస్తావంటే నేను పలానా చేస్తాను అని చెప్పుకునేలాగా ఉండేలాగా. అఫ్కోర్స్ అడుక్కు తిన్న వాళ్ళకి బోల్డంత డబ్బు రావచ్చేమో, కాకపోతే the dignity of labour వాళ్ళకంటూ ఒక సెల్ఫ్ ఇది ఉంటుంది, ఒక సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉంటుంది, అండ్ చెప్పుకోవడానికి ఒక ఇది ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, ఆ సమాజంలో కూడా గుర్తింపు ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో ఇంకా మీకు కూడా ఎవరైనా దగ్గరలో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి స్కిల్ అంటే చదువుకుంటే దానికి తగ్గట్టు, చదువుకోకపోతే ఇంకో దానికి తగ్గట్టు దగ్గరలో ఏదైనా ఒక జాబ్ అనేది చూపించండి. అండ్ now ఇంకొక వైపు నాణానికి మరోవైపు అలాంటి వాళ్ళు ఉద్యోగంలో చేరినంత మాత్రం అదే పనిగా చూడడం, అదే పనిగా గుసగుసలాడుకోవడం, ఇహిహి అహహా అని వెకిలి చేష్టలు చేయడం, నవ్వడం ఇలాంటివన్నీ చేయకూడదు. They are also people. వాళ్ళకు కూడా బ్రతికే హక్కు ఉంటుంది, వాళ్ళకు కూడా మాట్లాడే హక్కు ఉంటుంది, వాళ్ళకు కూడా పని చేసుకునే హక్కు ఉంటుంది. అందరికీ ఇక్కడ అన్ని రకాల ఇవి ఉంటాయి. ఇప్పుడు సడన్గా కనిపిస్తూ ఉంటారు మీరు పనిచేసే చోట. ఇప్పుడు కాల్ సెంటర్లో చేస్తారు, ఇంకొక ఫోన్ ఆవిడ ఎత్తుద్ది, నవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళని అపాయింట్ చేసినంత మాత్రాన వెకిలి చేయాల్సిన అవసరం లేదు. లంచ్ టైంలో వాళ్ళతో కలిసి తినొచ్చు, వాళ్ళతో కలిసి మీరు ట్రావెల్ చేయొచ్చు, అవసరమైతే లిఫ్ట్ ఇవ్వచ్చు, whatever you can do anything. But ఒక లిమిట్ వరకు ఉంటే పద్ధతిగా ఉంటుంది. సో ఇప్పుడైతే ట్రాన్స్జెండర్స్ని కూడా మెట్రోలో తీసుకోవడం చాలా మంచి విషయం. ఇంకా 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 బోల్డ్ అనే ఆఫర్స్ వీళ్ళకి కల్పిస్తే నన్ను అడిగితే ఫ్యూచర్లో సిగ్నల్స్ దగ్గర వీళ్ళు ఎవ్వరూ కనపడరు. Thank you so much.